బసవరాజు ఇంటికి వచ్చి తులసిని అగ్రిమెంట్ పేపర్స్ పైన సంతకాలు ఎందుకు పెట్టించలేదమ్మా అని నిలదీస్తూ ఉండగా, ఏమంటున్నారు అన్నయ్య గారు, మా తులసి అలా ఎందుకు చేస్తుంది అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. అప్పుడు బసవరాజు తులసిని, ఏంటమ్మా తులసి, నువ్వు వీళ్ళకి విషయం చెప్పలేదా అని అంటూనే విషయం చెప్పడం స్టార్ట్ చేసి 10 లక్షలు ఇస్తే హరీష్కి కీర్తికి సంబంధం లేదని అగ్రిమెంట్ పేపర్స్ పైన తులసి సంతకాలు పెట్టిస్తానని చెప్పింది అని అంటూ ఉంటాడు బసవరాజు. ఏంటమ్మా ఇప్పుడేం మాట్లాడవు అని బసవరాజు తులసిని అడుగుతూ ఉండగా, అవును ఒప్పుకున్నాను అని తులసి ఒప్పుకుంటుంది. దాంతో కుప్పకూలినట్టు ఫీల్ అవుతుంది లక్ష్మి. ఇక హరీష్ కోపం ఆపుకోలేక, అయినా నువ్వెవరవే నన్ను నా భార్యను విడదీయడానికి అని తులసిని తిడుతూ ఉంటాడు హరీష్. ఇదంతా కాదు, ఇప్పుడు తులసి మా ఇంటికి రావాలి అంటే హరీష్ ఆ అగ్రిమెంట్స్ పేపర్స్ పైన సంతకాలు పెట్టాలి, అప్పుడే తులసి మా ఇంటికి వస్తుంది అని బసవరాజు చెప్పగానే బామ్మ, లక్ష్మి, శ్రీనివాస్, హరీష్ వాళ్ళ పెద్దన్నయ్య అందరూ షాక్ అవుతారు. తులసి కూడా షాక్ అవుతుంది. ఇప్పుడు ఏం జరుగుతుంది? సిద్ధు ఊరుకుంటాడా? తులసిని ఇంటికి ఎలా తీసుకెళ్తాడు? కీర్తికి తనకి సంబంధం లేదని హరీష్ సంతకం పెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.